Jio ఎప్పటికప్పుడు లేటెస్ట్ రీఛార్జ్ ప్లాన్లు వదులుతూ జియో యూజర్లని పెంచుకుంటా పోతుందండి. అలా పెంచుకుంటా పోయే దాంట్లో భాగంగానే సూపర్ సేవర్ ప్యాక్ 84 రోజుల వ్యాలిడిటీ కొత్త రీఛార్జ్ ప్లాన్ ఒకటైతే విడుదల చేసింది. దాని గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. దేశంలో ప్రధానంగా టెలికాం రంగంలో ఆపరేటర్లలో ఒకటైన రిలయన్స్ జియో ఎప్పటికప్పుడు ఆకర్షణీయమైన ఆఫర్లను ప్రారంభిస్తూ వినియోగదారులను దృష్టిని ఆకర్షిస్తూ ఉంది. రీఛార్జ్ ఖర్చులు పెరిగిన నేపథ్యంలో కాస్త పొదుపైన 84 రోజుల సరికొత్త రీఛార్జ్ ప్లాన్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో అన్లిమిటెడ్ కాలింగ్ డేటాతో పాటు కొన్ని అదనపు ప్రయోజనాలను కూడా అందిస్తూ ఉంది. ఇప్పుడు మనం ఏంటి ఆ అదనపు ప్రయోజనాలు అనే విషయాలు తెలుసుకుందాం. జియో 1049 రూపాయల ప్లాన్ అండి. ఇది ప్రీపెయిడ్ ప్లాన్ను కూడా జియో అందిస్తూ ఉంది. దీంతో 84 రోజులు వ్యాలిడిటీ లభిస్తుంది. ఈ ప్లాన్లో అపరిమిత వాయిస్ కాలింగ్, రోజుకి 100 SMSలు, రోజుకి 2 GB high speed data కూడా లభిస్తుంది. వినియోగదారులు 50 GB Jio AI cloud స్టోరేజ్ను కూడా ఇందులో పొందుతారని చెప్తా ఉంది. ఇది కమ్యూనికేషన్తో పాటు స్టోరేజ్ అవసరాలకు అనువుగా ఉంటుంది అని చెప్తున్నారు. ఎంటర్టైన్మెంట్ కోరుకునే వారి కోసం ఈ ప్లాన్లో Jio cinema premium, Disney plus హాట్స్టార్కు 90 రోజుల మొబైల్ సబ్స్క్రిప్షన్తో పాటు JioTV mobile app ద్వారా Zee5, Sony Liv access లభిస్తుంది. రోజువారీ డేటా లిమిట్ చేరుకున్న తర్వాత ఇంటర్నెట్ వేగం 64 kbpsకు తగ్గుతుందని చెప్తున్నారు. ఏది ఏమైనా ₹1049 వాల్యుబుల్ రీఛార్జ్ 84 రోజులు అంటే బెస్ట్ అనే చెప్పాలి. మరి ఈ విషయంలో జియో యూజర్లు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.